అందరికీ నమస్కారం. నా పేరు గొబ్బూరు విశ్వతేజ్. నాది నా నాది రైల్వే కోడూరు. నేను గత ఎనిమిది ఏళ్ళగా బ్యాడ్మింటన్ ఆడుతున్నాను. మా డాడీ పేరు గొబ్బూరు నరేంద్రబాబు, మా మమ్మీ పేరు గొబ్బూరు ఉమామహేశ్వరి. నన్ను ఎనిమిది ఏళ్ళుగా ఉన్నప్పుడు నన్ను బ్యాడ్మింటన్లోకి జాయిన్ చేశారు మా డాడీ. మా డాడీ ఆడేవాళ్ళు ముందు. నా అలాగే అతన్ని చూసి నన్ను అతను ఆడే దగ్గరికి తీసుకెళ్ళేటోళ్ళు నన్ను. అలాగా నాకు ఆడాలని ఆశ కలిగింది. నన్ను బయట హైదరాబాద్లో జాయిన్ చేశారు ప్రైవేట్ అకాడమీలో. నేను అక్కడ రెండు సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను ప్రైవేట్ అకాడమీలో. ఫస్ట్ బాగా ఇబ్బందిగా ఉండేది, ఇల్లు వదిలేసి బయటికి వెళ్ళి ఉండి ఫుడ్, లాంగ్వేజ్ అంతా. గట్టిగా నేను ఉన్నాను, ప్రాక్టీస్ చేశాను, కష్టపడ్డాను. దాని తర్వాత నేను నెల్లూరులో, ఒడిశాలో కూడా బాగా ప్రాక్టీస్ చేశాను. నా కోచ్ అక్కడ దిలీప్ కుమార్ అని, అతను కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే, మన నెల్లూరు నుంచి. ఆ సార్ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. వరప్రసాద్ అన్న కూడా వైజాగ్ అన్నది, అన్న మమ్మల్ని బాగా చూసుకున్నారు. నా పార్ట్నర్ గుంటూరు అబ్బాయి. మేము గత ఎనిమిదేళ్ళుగా ఇద్దరం కలిసి ఆడుతున్నాం. ఇద్దరం ఇప్పుడు కూడా కలిసి ఆడుతున్నాం. రీసెంట్గా మేము ఈస్టోనియా అండ్ స్వీడన్లో సీనియర్ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేసాం. అక్కడ మాకు సిల్వర్ పతకం వచ్చింది. మేము రీసెంట్గా వరల్డ్ నెంబర్ వన్ అయ్యాం జూనియర్లో, as per Indian first pair డబల్స్లో. చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా మంచిగా ఇక్కడ సపోర్ట్ చేయడం కానీ, మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మన గవర్నమెంట్ నుంచి చాలా మంచి సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాను.